idtv మన ఉనికి మన వాణి.
మన భాగ్యనగరం సువిశాల సరస్సులకు నిలయమని మీలో ఎవరికి తెలుసు? సైబరాబాద్ గా పిలిచే మన hyderabad హైటెక్ సిటీగా మారకముందు లేక్ సిటీగా ప్రపంచ ప్రసిద్ధగాంచిన నగరమని ఎవరికైనా తెలుసా? నిజం నిజాం కాలంలోని అందమైన అద్భుతమైన నగరంగా తీర్చిదిద్దాలని hyderabad లో ఎన్నో చెరువులు నిర్మించారు. నగరం నడిబొడ్డున ఉండే హుసేన్ సాగర్ తో పాటు దశాబ్దాలుగా hyderabad దాహార్తిని తీర్చిన జంట నగరాలకు వేలాది చెరువులను తవ్వించారు. ఈ సరస్సులను సంరక్షించి వారసత్వ సంపదగా భవిష్యత్తు తరాలకు అందించాల్సిన బాధ్యతను విస్మరిస్తూ చెరువులను చెరబడుతుండడమే నేటి దౌర్భాగ్యం. అందుకే ఇప్పుడు హైడ్రా రంగంలోకి దిగింది. నగరంలోని సరస్సులకు పూర్వ వైభవం తెచ్చేందుకు ప్రయత్నిస్తోంది. hyderabad కోటిన్నర జనాభాను కడుపులో పెట్టుకున్న విశ్వ నగరం. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న సగం కుటుంబాలకు ఆసరా మన hyderabad. తెలుగు రాష్ట్రాలే కాదు, దేశం నలుమూలల నుంచి ఇక్కడికి వచ్చి ఉద్యోగాలు, వ్యాపారాలు చేసుకుంటున్న వారు లక్షల్లోనే ఉన్నారు. ఈ నగరం ఇలా విశ్వనగరంగా వర్ధిల్లాలని ఐదు శతాబ్దాల క్రితమే మన పూర్వీకులు దీవించారు. అందమైన నగరం నిర్మించాలని నగరం నలుమూలల సరస్సులను తవ్వించారు. hyderabad ఎంత బాగుంటే మనమంత బాగుంటామనేది మన పూర్వీకుల ఆలోచన. కానీ ప్రస్తుతం ఇక్కడున్న వారికి hyderabad చరిత్రతో పని లేదన్నట్లే వ్యవహరిస్తున్నారు. అందమైన hyderabad, ఆరోగ్య hyderabad, ప్రశాంత hyderabad కోరుకుంటేనే ఎవరికి తోచిన విధంగా వారు విధ్వంసం సృష్టిస్తున్నారు. సువిశాల రోడ్ల కోసం, అత్యాధునిక వసతుల కోసం నగరం నడిబొడ్డున ఉన్న చెరువులు, నాలలను కప్పేస్తున్నారు. కబ్జాలు చేస్తూ కోట్ల రూపాయలు సంపాదిస్తున్నారు. పైసలు వస్తున్నాయని సంబరమే కానీ భవిష్యత్తు తరాలను నాశనం చేస్తున్నామని ఏ ఒక్కరూ ఆలోచించడం లేదు. ఇలాంటి వారి అత్యాశ ఫలితమే చిన్న వర్షం కురిసిన నగరంలో వరద పోటెత్తుతోంది. ఈ సమస్య పరిష్కారంతో పాటు భవిష్యత్తు తరాలకు భద్రత కల్పించేందుకు ఇప్పుడు హైడ్రా రంగంలోకి దిగింది. hyderabad సిటీలో పెరుగుతున్న కొద్ది సమస్యలు రెట్టింపు అవుతున్నాయి. ఓవైపు అభివృద్ధి సూచికలు బలంగా కనిపిస్తున్నాయని ఆనందపడాలో, చేసిన తప్పులు వెంటాడుతున్నాయని చింతించాలో తెలియని దుస్థితి. మూడు నాలుగు దశాబ్దాలుగా చేస్తున్న తప్పులు ఇప్పుడు hyderabad నగరాన్ని వెంటాడుతున్నాయి. ఆ తప్పులు సరిదిద్దడం అంత తేలిక కాదు. కానీ ప్రభుత్వం సాహసోపేతమైన నిర్ణయమే తీసుకుంటుంది. చెరువులను చెరబట్టిన వారి భరతం పడుతూ హైడ్రాకు ఫుల్ పవర్స్ ఇచ్చింది. చెరువుల కబ్జా అనేది ఇప్పుడే మొదలైంది కాదు. hyderabad లో రియల్ బూమ్ ప్రారంభమైనప్పటి నుంచి నగరంలో చెరువులు, నీటి కుంటలు, నాలలు మాయమవుతూనే ఉన్నాయి. గత నాలుగు దశాబ్దాలుగా నగరంలో దాదాపు అన్ని చెరువుల్లో ఎనభై శాతం భూమి కబ్జాకు గురైనట్లు గుర్తించింది ప్రభుత్వం. కొన్ని చెరువులు, కుంటలైతే పూర్తిగా అక్రమాలకు గురై కాలనీలుగా మారాయి. జిహెచ్ఎంసీ పరిధిలో మొత్తం తొమ్మిది వందల ఇరవై చెరువులు ఉండగా వాటిలో నాలుగు వందల తొంభై ఒకటి చెరువులు కబ్జా అయ్యాయని లెక్కలు చెబుతున్నాయి. ఇందులో రెండు వందల ఎనభై రెండు చెరువులు చూద్దామన్నా కనిపించవు. అవన్నీ ఇప్పుడు కాలనీలుగా మారిపోయాయి. గ్రేటర్ నలుమూలల చెరువుల ఆక్రమణ యథేచ్ఛగా సాగిపోయింది. హైడ్రా పుణ్యమాని ఇప్పుడు అక్రమాలపై చలనం వచ్చింది. ఇప్పటి వరకు పద్దెనిమిది ప్రాంతాల్లో అక్రమాలకు గురైన నలభై మూడు ఎకరాలకు విముక్తి కలిగించింది. ఇకపై ఈ యజ్ఞం కొనసాగితే లేక్ సిటీగా పూర్వ వైభవం వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. మరి ఆ కల సాకారమయ్యే పరిస్థితి ఉందా అనేది సందేహాస్పదంగా మారింది.